డీఏనా బిచ్చమా? ఉద్యోగులంటే అంత చులకన? ఒక డీఏకు మూడు కమిటీలు, ఆరు చర్చలా? PRC అమలుకు మరో కమిటీనా? సర్కారు తీరుపై ఉద్యోగులు ఆగ్రహం. పోరాడాల్సింది పోయి భజనల అంటూ జేఏసీ నేతలపై విమర్శలు. హర్షం వెలుబుచ్చడంపై విస్మయం. సమరమే శరణ్యమంటున్న ఉద్యోగులు. పంచభక్ష్య పరమాన్నం పెట్టబడును, కానీ ఇవాళ ఒక గంటెడు అన్నం వేస్తాం, ఆరు నెలల తర్వాత గంటెడు సాంబార్ పోస్తాం అన్నట్టుగా డీఏల విడుదల విషయంలో ప్రభుత్వం తీరు ఉన్నదని ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడైతే డీఏ ప్రకటన చేశారు, కానీ జీవో రావాలి. ఈ నెల జీతంతోనే ఇస్తారా? వచ్చే నెల జీతంలో ఇస్తారా? ఎన్ని ఇన్స్టాల్మెంట్లు పెడతారు అన్నది తేలనలేదు. కానీ కొన్ని సంఘాల నాయకులు ఇప్పుడే ధన్యవాదాలు తెలియజేస్తున్నారు, హర్షాలు వ్యక్తం చేస్తున్నారు. ఏం సాధించారో, ఏం తీసుకొచ్చారో వారికే తెలియాలి అంటూ ఉద్యోగుల జేఏసీ నేతల తీరుపై మండిపడుతున్నారు. ఇప్పుడు ఒక డీఏ, ఏప్రిల్లో మరో డీఏ ఇస్తామంటూ రాష్ట్ర క్యాబినెట్ తీసుకున్న నిర్ణయంపై ఉద్యోగులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. బిచ్చమేసినట్టు ఒక డీఏ ఇస్తారా? ఉద్యోగులంటే అంత చులకన? ఒక డీఏకు మూడు కమిటీలు, ఆరుసార్లు చర్చలా? రేపు PRC అమలుకు ఇదే తరహాలో కమిటీలేసి సాగదీస్తారా అని మండిపడుతున్నారు. ప్రభుత్వం కమిటీలు వేసింది, చర్చలు జరిపింది, ఒక డీఏ కోసమేనా అని ప్రశ్నిస్తున్నారు. వాస్తవానికి చర్చల సమయంలో ప్రస్తుతం మూడు డీఏలు ఇచ్చి మరో రెండు డీఏలను పీఆర్సీలో కలపాలని జేఏసీ నేతలు ప్రభుత్వాన్ని కోరారు. కానీ సర్కారు ఒకే ఒక్క డీఏతో సరిపెట్టింది. రెండో డీఏను ఆరు నెలల తర్వాత ఇస్తామన్నది. రెండో డీఏ ఇవ్వాల్సిన ఆరు నెలల్లో మరో రెండు కొత్త డీఏలు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మళ్ళీ మోసమేనా అంటూ నిలదీస్తున్నారు. అయినా ఐదు డీఏలు పెండింగ్. డీఏలు ఇచ్చినట్టు ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటున్నా అసలు ఇచ్చినట్టా ఇవ్వనట్టా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఇప్పుడు ఒక డీఏ, ఆరు నెలల్లో రెండో డీఏ ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే ఐదు డీఏలు పెండింగ్లో ఉన్నాయి. జూలై ఒకటి వస్తే ఆరో డీఏ పెండింగ్లో పడుతుంది. మళ్ళీ జనవరి రెండు వేల ఇరవై ఐదు వస్తే ఏడే డీఏ పెండింగ్లో పడుతుంది. ఇప్పుడు ఇచ్చే ఒక డీఏను తీసేస్తే రెండు వేల ఇరవై ఐదు జూలై డీఏను కలుపుకుంటే పెండింగ్ డీఏల సంఖ్య మళ్ళీ ఐదుకు చేరుతుంది. ఆరు నెలల తర్వాత రెండో డీఏ ఇచ్చారని అనుకుందాం. అప్పటికే జనవరి దాటుతుంది. జనవరి రెండు వేల ఇరవై ఆరు డీఏను కలిపితే పెండింగ్ డీఏల సంఖ్య మళ్ళీ ఐదుకు చేరుకుంటుంది. ఇప్పుడేమో రెండు డీఏలు ఇచ్చినట్లు ప్రకటించి ప్రభుత్వం మోసం చేస్తున్నదని ఉద్యోగులు మండిపడుతున్నారు. పెండింగ్ డీఏలతో రాష్ట్రంలోని ఒక్కో ఉద్యోగి సగటున నెలకు సుమారు పదిహేను వేల చొప్పున నష్టపోతున్నాడు. కనీసం మూడు డీఏలు ఇవ్వాలని జేఏసీ కోరినా సర్కారు ఖాతరు చేయలేదు. ఒకే ఒక్క డీఏతో సరిపెట్టింది. డీఏ బకాయిలు ఎప్పుడిస్తారో స్పష్టత లేదు. నన్ను కోసుకుని తిన్నా రూపాయి లేదన్న పరిస్థితి నుంచి డీఏలైతే ఇప్పించగలిగాం, ఏం లేదన్న స్థాయి నుంచి కొంతవరకు లాక్కురాగలిగాం, అంతకుమించి మేం ఏమి చేయగలం అంటూ జేఏసీ నేత తన నిస్సహాయతను వ్యక్తం చేశారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగ సంఘాల జేఏసీ ప్రకటించిన పోరాట కార్యాచరణకు దాదాపు ముగింపు పలికినట్టేనా అని తెలుస్తున్నది. ఉద్యోగుల యాభై ఏడు డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ మార్చి పన్నెండున ఉద్యోగ సంఘాల జేఏసీ కార్యాచరణ ప్రకటించిన విషయం తెలిసిందే. దీని ప్రకారం మే పదిహేనున అన్ని జిల్లాల్లో నల్ల బ్యాడ్జీలతో నిరసనలు తెలపాల్సి ఉండగా ప్రభుత్వం ఐఏఎస్ అధికారులతో త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేయగానే జేఏసీ ఈ నిరసనను వాయిదా వేసింది. కేబినెట్ తాజా నిర్ణయాల నేపథ్యంలో ఈ నెల తొమ్మిదిన తలపెట్టిన చలో హైదరాబాద్ లక్ష మంది ఉద్యోగులతో భారీ ర్యాలీ కార్యక్రమాన్ని కూడా జేఏసీ వాయిదా వేసింది. కేబినెట్ భేటీ ముగిసిన తర్వాత శుక్రవారం జరగాల్సిన జేఏసీ స్టీరింగ్ కమిటీ సమావేశాన్ని వాయిదా వేశారు. జూన్ తర్వాత పెన్ డౌన్ చేస్తామని, దశలవారీగా ఆందోళనకు దిగుతామని జేఏసీ ప్రకటించింది. ఉద్యోగుల పెండింగ్ సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం చొరవకు జేఏసీ అభినందనలు తెలియజేసింది. దీంతో సమరం లేనట్టేనని స్పష్టమైంది. జేఏసీ నేతల తీరుపై సోషల్ మీడియాలో పోస్టులు. చెత్త ఉద్యోగ సంఘాలు యూనియన్ లీడర్లకు ముందే సూట్ కేసులు ముట్టాయి. నాయకులు సర్కారుకు సరెండర్ అయ్యారు. వాళ్లకు ఉద్యోగుల బాధలు పట్టవు. తెర ముందు ఉద్యోగుల డిమాండ్లు, తెర వెనక గచ్చిబౌలి సొసైటీ భూములు, ప్లాట్ల మాయాజాలం, ఇదంతా ముగ్గురు మొనగాళ్ల మహిమ. ఈ మొనగాళ్ళు జేఏసీని మొండి మొగుడు రేవంత్ రెడ్డిని చూస్తే గతిలేని మొగుడిని కట్టుకొని శృతిలేని సంసారం చేసినట్టుంది. పీఆర్సీ మాటే మరిచిండ్రా, మాకెందుకు పీఆర్సీ అని బడమ తిప్పారా? కాంగ్రెస్ ఇచ్చిన హామీలను, మేనిఫెస్టోను ఒక్క నాయకుడైనా ప్రశ్నించడం లేదెందుకో? అన్ని డిమాండ్లు గాలికొదిలేసి జేఏసీని నవ్వుల పాలు చేస్తిరి, ఆగం చేసి అవమానం పాలు చేస్తిరి, మా అందరినీ బిచ్చగాళ్ళని చేస్తిరి. మీ పోరాటాలేమికి వందనాలు, మీ చేతగానితనానికి శతకోటి వందనాలు. మోసపోయాం, మోసపోయాం, మోసపోయాం. ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై మూడు నవంబర్లోనే అంతా మోసపోయాం.
ఉపాధ్యాయ సంఘాలింతకు ఉనికిలో ఉన్నాయా? ఇతర సంఘాలు టీఎన్జీఓ, టీజీఓ, టీచర్ సంఘాలను కలుపుకొని కరివేపాకులా వాడుకొని వారి సమస్యలు పరిష్కరించుకుంటున్నారు. ధర్నాలకే భయపడేవారు సమ్మెలేం చేస్తారు? ప్రభుత్వానికి విధేయులుగా మారిపోతున్నారు. ఇచ్చిన ఒక్క డీఏకు హర్షం వెలువచ్చిన జేఏసీ నాయకుడు తీరు ఉద్యోగుల ఆవేదనను అపహాస్యం చేసినట్టుంది. సమస్యలపై పోరాటాలు చేయాల్సిన సంఘాలు భజన సంఘాలుగా మారాయి. డీఏలపై విసుర్లు. ఐదు పెండింగ్ డీఏల్లో ఒక్కటి బిచ్చమేస్తే అదే మహాభాగ్యం అనుకున్నదా జేఏసీ? సృష్టిలో పంచభూతాలున్నట్టే ఉద్యోగులను ఐదు డీఏల భూతం విడిచేట్టు లేదు. ఒక్క డీఏ కోసమే మంత్రివర్గ ఉపసంఘం, త్రిసభ్య కమిటీ, ఇలా కమిటీల మీద కమిటీలు వేస్తున్నారు. PRC కోసం ఎన్ని కమిటీలేసి ఎంతకాలం సాగదీస్తారు? ఇచ్చింది ఒకటే, కానీ రెండు డీఏలను గొప్పలు చెప్పుకుంటున్నారు. సోనియమ్మ జన్మదినం సందర్భంగానైనా ఇంకో డీఏ ఇస్తారేమో చూడాలి. ఆరు నెలలకు ఇంకో డీఏ అంటే ఏప్రిల్లోనా? జనవరి కదా. ఇదేం లెక్కనో కాంగ్రెస్ వాళ్ళు కొత్త ట్రెండ్ సృష్టిస్తున్నారు. ఆరు నెలలకు రెండో డీఏ, ఏడాది తర్వాత మూడు మూడోది, రెండేళ్ల తర్వాత నాలుగోది, మూడేళ్ల తర్వాత ఐదో డీఏ ఇస్తారేమో. పెండింగ్కు వీళ్ళు బ్రాండ్ అంబాసిడర్లుగా అయ్యేలా ఉన్నారు. సిపిఎస్ రద్దు ఊసెత్తకపోవడం బాధాకరం. కమిటీలు కాలయాపనకేనా మరోసారి నిరూపితమైంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గడిచినా సిపిఎస్ రద్దు ఊసెత్తకపోవడం బాధాకరం. ఒక డీఏ కోసం వినతిపత్రాలు తీసుకోవడం, చర్చలు జరపడం విస్మయం కలిగించే అంశం. ఉద్యోగ సంఘాలన్నీ ఒక్క డీఏ నిర్ణయాన్ని వ్యతిరేకించాలి. తక్షణమే మూడు డీఏలను ప్రకటించి సిపిఎస్ను రద్దు చేసి మెరుగైన పీఆర్సీని ప్రకటించాలి. గ్రాట్యుటీ, జీపీఎస్ పెండింగ్ బిల్లులు కుప్పలు తెప్పలున్నాయి. మా పైసలు మాకిచ్చేందుకు కూడా ఇన్స్టాల్మెంట్ల. ఇది బాధాకరం, చాలా అన్యాయం. పెండింగ్ బిల్లులు నెలకు ఏడు వందల కోట్లు ఇస్తామన్నారు. మొదట వేటిని ఇస్తారు? పది లక్షల లోప, అంతకు మించి ఇస్తారా? దీనిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వలేదు. ఈహెచ్ఎస్ను ఎప్పటి నుంచి అమలు చేస్తారో చెప్పలేదు. ఈ నెల పదిన పెన్షనర్స్ జేఏసీ సమావేశాన్ని నిర్వహించి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తాం. దేశంలో ఎక్కడా ఇన్ని డిఏలు పెండింగ్లో లేవు. మేం కనీసం మూడు డిఏలు ఇవ్వాలని డిమాండ్ చేశాం. ఐదు పెండింగ్ డిఏల్లో కనీసం మూడు ఇస్తే అంతా సంతోషించేవాళ్ళం. ఆరు నెలల్లో రెండో డిఏ ఇస్తామన్నారు. ఈ ఆరు నెలల్లో రెండు కొత్త డిఏలు చేరుతాయి. ఈహెచ్ఎస్ జీవో గతంలోనే వచ్చింది. ట్రస్టు సభ్యులను నియమించాల్సి ఉన్నది. PRC మాట ఎత్తడం లేదు. సాచివేత ధోరణి ప్రదర్శిస్తే ఐక్య ఉద్యమాలను ఉధృతం చేస్తాం.
రెండు వందల సంఘాలను కలుపుకొని జేఏసీగా ఏర్పడి కార్యాచరణ ప్రకటించిన ఉద్యోగ జేఏసీ ఏం సాధించిందో స్పష్టం చేయాలి. తెచ్చేది ఇచ్చేది మేమే అన్న సంఘం నాయకులు ఏం తెచ్చారో ఏం ఇచ్చారో ప్రకటించాలి. తొక్కినట్టు నార తీస్తామని వార్నింగ్లు ఇచ్చిన నాయకులు ఇప్పుడెందుకు సైలెంట్గా అయ్యారు? జేఏసీ నేతలు ప్రభుత్వం మీదే పోరాడే స్థితిలో లేరు. వారు పత్రికా ప్రకటనలకే పరిమితం. ఉపాధ్యాయ సంఘాల ద్వారా మాత్రమే ఏదైనా సాధ్యం. ప్రభుత్వంపై పోరాటం చేయడమే ఉద్యోగుల కర్తవ్యం.